Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మనం క్యాప్సికమ్తో వెరైటీ చేసుకోబోతున్నాము. ఇది శనగపిండి. ఈ చిన్న గ్లాస్లో ముప్పావు వంతు తీసుకున్నాను, మూడో వంతు. దీన్ని డ్రై రోస్ట్ చేస్తున్నాను. మంచి అరోమా వచ్చేంత వరకు చిన్న ఫ్లేమ్ మీద మనం రోస్ట్ చేసుకోవాలి. ఈ ఫ్రై మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా చేసు ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని నేను ఒక ప్లేట్లోకి పక్కన తీసుకొసుకుంటున్నాను. ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఫ్రై అంటున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. మనం శనగపిండి వేసిన తర్వాత అది మనకి తెలియదు అనమాట, ఉండదు, మొత్తం లాగేసుకుంటుంది. కొంచెం జీలకర్ర, రెండే రెండు పచ్చిమిర్చీలు, కారం పొడి వేస్తున్నాను అందుకని. చిన్న ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకుంది, కొద్దిగంత పసుపు అండ్ క్యాప్సికమ్. నేను ఇది ఒక ఫోర్ క్యాప్సికమ్స్ అనుకున్నాను, మీడియం సైజు క్యాప్సికమ్స్ అవి. మన క్వాంటిటీని బట్టి వేసేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం స్పైస్ కూడా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవడం ఉంటుంది మనకు. ఇది కొంచెం మంచిగా కలిపేసుకొని కొద్దిగా మూత పెట్టేసుకుందాము. మనకి ఇది తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ కలుపుకున్నాం అనుకోండి, ఇంకా చాలా ఈజీగా మగ్గిపోతుంది. అందుకని నేను ఒక స్పూన్ సాల్ట్ దీంట్లో వేస్తున్నాను. తర్వాత తక్కువ పడితే చూసుకుందాం, ఓకేనా? ఇది బాగా కలిపేసుకొని కొంచెం మూత పెట్టి మగ్గించుకుందాము. ఫ్రెండ్స్ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ, ముప్పై వంతు అనుకోండి, గరం మసాలా వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఈ రెండింటిని వేసేసి మన స్పైసెస్కి తగ్గట్టు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుందని వేస్తున్నాను. ఒక పావు చెంచా జీలకర్ర పొడి, ఇది ఒక చెంచా కారం, ఇది ఉప్పు కలపందనమాట, అందుకని ఒక చెంచా వేస్తున్నాను. ఇదేంటో తెలుసా? Special item black salt. మన పానీపూరి వాటర్లో వాడతారు కదా, అదనమాట. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేయడానికి ట్రై చేయండి, ఓకేనా? లేకపోతే ఓకే, బట్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నిటిని కలిపేసుకొని ఒక్క వన్ మినిట్ వరకు మూత పెట్టేసుకుందాము. ఆయిల్లో మనకి అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న బేసన్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేసేసుకుందాం. ఇది వేసేసి కలిపేసుకుందాం అనుకోండి. చూసారా, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసింది కదా, మొత్తం అంతా ఆయిల్ ఆయిల్ మనకి తర్వాత తెలియదు అసలు, మొత్తం పోతుందనమాట. నేను ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసాను. ఫస్ట్ వేసిన దానికి ఇప్పుడు కారం వేసిన తర్వాత సరిపోయేటట్టు వేసాను అనమాట. మీరు చూసుకొని ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి, ఓకేనా? ఇదంతా కలిపేసుకున్నాను. ఇది కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరిని వెనకాల వైపు అంతా గీరేసి బ్లాక్ అంతా తీసేసి గ్రేట్ చేసుకున్నాను అనమాట. ఇది మనం వేసేసుకొని మంచిగా అంతా కలిసిపోయేలా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాము.
నేను ఇంకొంచెం సైడ్కి ఉంచాను, అది లాస్ట్లో కలుపుకోవడానికి కోసం అని ఉంచాను అనమాట. అయిపోయింది. ఇది లాస్ట్లో కలిపేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆల్రెడీ శనగపిండి వేసాం కాబట్టి మనకి కింద కొంచెం అంటుకుంటుంది, అందుకని మంచిగా కలిపేసుకొని ఒకసారి దీనిపైన మనం కొత్తిమీర వేసేసుకుందాం. నేను ఒక కట్టంతా కొత్తిమీర వేసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను, ఎంత బాగుంటుంది మనకు వేసుకుంటే. ఒక చిన్న సైజు కట్టంతా కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే రైస్లో కానీ చపాతీలో కానీ ఊరికే కూడా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా నా నాకు ఫాలో అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, నేను కొంచెం కొబ్బరి తురుము అండ్ కొత్తిమీరతోని గార్నిష్ చేసేసాను. చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching. Bye friends.